పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఏరియా హాస్పిటల్లో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. సభలో కలెక్టర్ మాట్లాడుతూ పుట్టిన పిల్లలకు తల్లిపాలు పడితే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. బిడ్డ పుట్టిన గంటలోపే పాలు ఇవ్వాలని సూచించారు. తల్లిపాలలో ముఖ్యమైన యాంటీబాడీస్ వృద్ధి చెంది బిడ్డలు ఆరోగ్యకరంగా ఉంటారని అన్నారు. తల్లిపాలకు దూరమైన పిల్లలకు నిమోనియా, డయేరియా వంటి వ్యాధుల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఆగస్టు 1 నుండి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాలు విశిష్టతపై జిల్లాలో ప్రతి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి 7 రోజుల పాటు వైద్య ఆరోగ్య శాఖ, శిశు సంక్షేమ శాఖ సమన్వయంతో అవగాహన కల్పించాలన్నారు.
ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దడంలో తల్లి యొక్క పాత్ర అమోఘమైంది. అలాగే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వడం అంటే ఈరోజు మనము అంతర్జాతీయ తల్లి పాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా తల్లి పాల యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత, బిడ్డకి ఎంత అవసరము, అలాగే తల్లికి ఇవ్వడం కూడా ఎంత అవసరం అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుంటాము. ఎందుకంటే చాలా చోట్ల చాలా మంది ఇచ్చినా కానీ చాలా మందికి బిడ్డకి వెంటనే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వకూడదేమో, కొన్ని రోజులు, ఒక రోజు 2 రోజులు ఆగాలేమో అనే ఒక అపోహలు ఉంటాయి. ఈ అపోహలన్నీ తొలగించడానికి వైద్య సిబ్బంది, ఐసిడిఎస్ అంగన్వాడీ సిబ్బంది నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అట్లాగే మన ఇంట్లో ఉండే మన తల్లులు అందరూ కూడా మనకి పిల్లలకి తల్లులకి చెప్తూ ఉంటారు, బిడ్డ పుట్టగానే పాలు ఇస్తే వారికి అదే ఒక మంచి టీకా కింద, వ్యాక్సిన్ కింద పనిచేస్తుంది అనమాట. వారికి అనారోగ్యం లేకుండా అది ఒక యాంటీబయాటిక్ లాగా డయేరియా, నిమోనియా ఇలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి పాలు ఇచ్చే సందర్భాల్లో, ఇచ్చే సమయాల్లో తల్లి కూడా పాలు ఇచ్చినన్ని రోజులు తల్లి కూడా వారి యొక్క ఆరోగ్యం మీద చక్కటి శ్రద్ధ పెట్టాలి.